హలో అండి అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం పంచీయంతో పృథివీలింగం జంబుకేశ్వరంలో జలలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం పంచభూత లింగాలుగా చూడండి పోయిన తిరువన్నామలై అంటే అరుణాచలానికి వస్తే అగ్నిలింగం ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఒక్క విషయాన్ని గమనించండి పృథివీలింగం అంటే మీకు తెలుస్తోంది పృథివీ జలలింగం అంటే తెలుస్తోంది నీరు ఆకాశలింగం అంటే తెలుస్తోంది ఏమీ లేకుండా అంతటా పరమాత్మ ఉన్న స్థితి అలాగే మీకు వాయులింగం తెలుస్తోంది దీపముల కదలిక చేత అప్పుడు అగ్నిలింగం అన్న దగ్గర ఏది ఉండాలి అగ్ని ఉండాలి కదండి మీరు అరుణాచలంలో శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నారనుకోండి ఏ ప్రశ్న వేయాలి గురువుని శిష్యులు అయా కంచి పెడితే పృథ్వీలింగం ఉందండి మిగిలిన చోట్ల భూతములు తెలుస్తున్నాయి మరి ఇక్కడ కూడా అగ్నిహోత్రం ఉండాలి కదండి ఇక్కడ అగ్నిహోత్రం లేదు కదా మరి అగ్నిలింగం అని ఎలా పిలుస్తారు అని అడగాలి కదా ఇక్కడ రాశీభూతమైన జ్ఞానాగ్ని అది జ్ఞానాగ్నియే అందుకే స్కాంద పురాణం అంది జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి జీవుడు లోపల ఉన్న జీవుడు ఎన్ని దేశముల నుండినే వచ్చినానో నిన్న విన్నారు కదా ఏంటి ఎందరో తల్లులెందరో తండ్రులెందరో తన వారులెందరో సుతులు ఎంతమంది అయ్యారు ఇప్పటికి కాబట్టి జీవయాత్ర వెళ్ళిపోతూనే ఉంది ఏ దేశమున నుండి ఈచటకు వచ్చి తినో ఏ అమెరికాలో పుట్టాము భోగదేశాల్లో అదృష్టం కొద్ది ఇప్పుడు కర్మభూమిలోకి వచ్చాము పుణ్యభూమిలోకి ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చానో మళ్ళీ ఇచట నుండినే పోదు ఏ దేశమునకు మళ్ళీ ఎక్కడికి పోతాము కాబట్టి జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అరుణాచల ప్రవేశము తదనంతరము అరుణాచలేశ్వరుడు దర్శనం పెట్టరు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు కాబట్టి అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు ఇది ఒక ఆ సిద్ధాంతం ఉంది అయితే నాకు దీనికి ఎనించి అనుమానం ఉండేది ఇది ఎప్పుడో ఉంటుంది కదా ఇప్పుడు రైళ్ళు వచ్చేసాయి బస్సులు వచ్చేసాయి అనేకం వచ్చేసాయి ఇప్పుడు కూడా అలా ప్రతిబంధకాలు ఉంటాయా అని నాకు అనుమానం ఉండేది నేను మొట్టమొదటిసారి అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ సభలో ఎవరైనా ఉన్నారో లేరో నాతో వచ్చిన వాళ్ళు ఆ శేకరంగా ఉన్నారైతే మీరు సాక్ష్యం అయితే నాకు ఈ అనుమానం ఉండేది చిత్రం ఏంటంటే మేము చెన్నై నుంచి అరుణాచలం వెళుతున్నాం వెళుతుంటే వ్యాన్ బరస్ట్ అయిపోయింది బరస్ట్ అయిపోతే దిగిపోయి కూర్చున్నాం వాడు వెళ్ళి టైర్లు తెచ్చి మళ్ళీ టైర్లు మార్చాడు మళ్ళీ కొంచెం దూరం వెళ్ళింది మళ్ళీ బరస్ట్ అయిపోయింది చీకటి పడిపోతోంది రోడ్డు మీద నిలబడిపోయాం మేము అరుణాచలంలోకి ప్రవేశించలేదు అప్పుడు నాకు అర్థమైంది ఎన్నున్న అరుణాచల ప్రవేశానికి ఈశ్వర అనుగ్రహమే కారణం కావాలి అని అప్పుడు రోడ్డు మీద కూర్చుని భగవన్నామా చేశాం చేసిన తర్వాత చిత్రం ఏంటంటే ఇంకా ఆకుండా వ్యాన్ల అరుణాచలం వెళ్ళిపోయాయి కాబట్టి అప్పటికీ ఇప్పటికీ అది సత్యమే ఈశ్వరుడు మాకు వెంటనే వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేసేసాడు కాబట్టి అరుణాచలం అంత పరమపావనమైనటువంటి క్షేత్రం అయితే ఏమంటే కేవలము జ్ఞానాగ్ని అలా మరి పంచభూతములలో అప్పుడు ఇంకొక లింగం ఉండాలి కదా అని మీకు అనిపించవచ్చు చాలా మంది పెద్దలు ఏం చెప్తారంటే ఇది సత్యమే అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగమునకు కొంచెం దగ్గరగా కూర్చుంటే అంతరాలయంలో మీకు ఉక్క పోసేసి చెమటలు పట్టేసి ఏదో కొంచెం వేడితోటి సతమతం అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది అది చాలా తీవ్రమైన అగ్ని అనుకోని మీరు తట్టుకోలేరు సెగ అందుకని ఈశ్వరుడు అగ్నిహోత్రము తామే అని అలా నిరూపిస్తూ ఉంటాడు అటువంటి పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ తిరువన్నామలలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడు అయితే ఈ అరుణాచలం గురించి ప్రత్యేకముగా నేను ప్రస్తావన చేస్తా ఇవాళ రేపు భగవాన్ రమణుల గురించి ప్రస్తావన చేస్తాను అనడం వెనక ఒక ఆర్తి ఉంది ఎందుకు నేను దాని గురించి ప్రత్యేకం ప్రస్తావన చేస్తాను అని అనవలసి వచ్చిందంటే మనకి ఒకానొకప్పుడు శంకరుణ్ణి దేవతలు మనుష్యులు అందరూ ప్రార్థన చేస్తే ఆయన ఇచ్చినటువంటి వరములుగా నాలుగింటిని చెప్తారు దర్శనాత్ అప్రసదసి చిదంబరమునందు జ్ఞానముతో దర్శించుట అంతటా ఈశ్వరుడు ఆకాశ రూపుడై ఉన్నాడు అని దర్శనం అదంత జ్ఞానంతో దర్శనం చేయడం అందరికీ కుదురుతుంది కుదరకపోతుంది కాబట్టి ఈశ్వర ఇంకొక మాట చెప్పన్నారు దర్శనాథ్ దబ్బ్ర సరసి చేతకాకపోతే జననాథ్ కమలాలయే కమలాలయ అంటే తిరువారు నువ్వు కమలాలయంలో పుడితే నీకు మోక్షం అన్నాడు స్వామి చాలా బాగుంది కానండి పుట్టడం మా చేతిలో ఉందా ఎక్కడ పుడతాము కాబట్టి అమ్మ కడుపులో ఉన్న నాకు అమ్మ ఎక్కడుందో ఏం తెలిసి అలా పుడతాను ఇంకొక మాట చెప్పండి అంటే ఆయన అన్నాడు పుని పుట్టడం నీ చేతిలో లేదు వృద్ధాప్యం వరకు వచ్చేసిన తర్వాత ఇంక నా జీవనయాత్ర పూర్తయిపోతోందని నీకు తెలిసిపోతూ ఉంటుందిగా బాధ్యత అయిపోయిందిగా కాశీ వెళ్ళిపోవు వెళ్ళిపోతే ఏం చేస్తాను జననాథ్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి కాశీలో ప్రాణ వదిలిపెట్టేస్తే మోక్షం ఇచ్చేస్తాను ఎలా ఇస్తాడో మన వీరు విన్నారు కదా విశ్వేశ్వరలింగంలో కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే వాళ్ళన్నారు ఈశ్వర ఏమో ఈ లోపల వచ్చేస్తే లేదా మేము కాశీలో ఉండగా మోక్షం వచ్చేటట్టుగా కాశీకి వెళ్ళేంతగా కుటుంబాన్ని వదిలి వెళ్ళగలిగినంత దృఢ చిత్తము కలియుగంలో మాకు ఎలా ఉంటుంది అనుబంధాలతో వేసారిపోతూ కాబట్టి అలా వెడతామని నమ్మకం లేదు ఇంకొక మాట చెప్పండి అంటే స్వామి అన్నారు ఇంకా ఇంతకన్నా సులభం ఉండదు ఒక్క మాట చెప్తాను చెయ్యగలరా స్మరణాత్ అరుణ చెల్లి పై అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అని మీరు అడక్కర్లేదు స్మరణా స్మరణము మనస్సుకు సంబంధించినది మీరిక్కడ అరుణాచల శివుడు అని ఒకసారి కలుచుకుంటే చాలు పాప రాసి ధ్వంసం చేస్తారు పోను అలా కలుచుకోగలవా ఇది కూడా కుదరదన్నారు అనుకోండి ఇంకా నేను మిమ్మల్ని ధరించలేనని ఈశ్వరుడితో అనిపించుకోకూడదు కదా అందుకని తప్పకుండా అన్నారు అరుణాచలే కేవలము స్మరించినంత మాత్రం చేత పాపరాశిని ధ్వంసము చేయగలిగినటువంటి క్షేత్రము అరుణాచల క్షేత్రము ఇక్కడ ఒక గమ్మ ఉంది మీకు భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేనటువంటి రీతిలో అరుణాచలంలో పరమశివుడు కనపడుతూ ఉంటాడు అని పురాణం చెప్తుంది మూడుగా ఇందులో అరుణాచలం వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారని నేను అనుకుంటున్నాను నాకు తెలియడం కోసం సంతోషించడం కోసం అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎంత మంది ఉన్నారో ఒక్కసారి చెయ్యొత్తండి సభలో ఓ చాలా మంది ఉన్నారండి వెళ్ళవలసిన వాళ్ళు చాలా సంతోషం ఆ ఈ మాట ఎప్పుడైనా ఈశ్వరుడు మన అందరినీ కలిపి తీసుకెళ్ళుగాక అని సంకల్పం చేత అరుణాచలి ఆ అరుణాచలం దాని గురించి శాస్త్రం ఒక మాట చెప్తుంది అరుణాచల క్షేత్రమునందు శివుడు మూడుగా కనపడుతూ ఉంటాడు అరుణాచలంలో ఒక పెద్ద పర్వతం ఉంది దాని పేరే అరుణాచలము అంటే అచలము అని కదండి అచలం అంటే కొండ ఒక పెద్ద కొండ ఉంది దానికి ప్రదక్షిణం చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది కొండ కొండ శివుడే కొండయే శివుడు అక్కడ అందుకే మీరు చూస్తే ఒక చిత్రమైన బోర్డులు కనపడుతుంటాయి అబ్జార్బ్డ్ ఇంటు ద లోటస్ ఫీట్ ఆఫ్ అరుణాచల అని ఉంటాయి రమణాశ్రమంలో అక్కడే ప్రాణాలు విడిచిపెట్టేసిన వాళ్ళ సమాధులు చేస్తే అక్కడ బోర్డులు పెడతారు వీళ్ళ పేరు ఇది అబ్సార్బ్డ్ ఇంటు ద లోటస్ ఫీట్ ఆఫ్ అరుణాచల అంటారు అరుణాచల పాదములు అని పిలుస్తారు ఆ కొండ కింద ఉన్నటువంటి భాగాన్ని కొండకి ప్రదక్షిణం చేస్తారు ఈ కొండకి ప్రదక్షిణం చేస్తే అక్కడ మీరు నమ్మండి నమ్మపోండి నాకు పరమ విశ్వాసముతో కూడుకున్న విషయం ఎన్ని కోట్ల జన్మల పాపములు అక్కడ దగ్ధమవుతాయి భగవాన్ రమణుల్ని ఎవరైనా చూడ్డానికి వెడితే అరుణాచలంలో ఆయన మొదట ఒక ప్రశ్న వేసేవారు ప్రదక్షిణం చేశారా అని అడిగేవారు వాళ్ళు మళ్ళీ ఓ గంట పోయే కనపడేవారు భగవాన్ మీరు చెప్పినట్టుగా గిరిప్రదక్షిణానికి వెళ్ళొచ్చాం అనేవారు ఎలా వెళ్ళారు అంటే ఆటోలో వెళ్ళామండి అనేవారు ఏదో వయస్సు అయిపోతే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు అయితే ప్రదక్షిణ పుణ్యం ఆటోదా మీద అని అడుగుతుండేవారు ఆయన కాబట్టి ఆ గిరి ప్రదక్షిణం అనేటటువంటిది మనం ప్రయత్న పూర్వకంగా చెయ్యాలి అక్కడ చిత్రం ఏంటంటే మీరు ప్రదక్షిణం ప్రారంభం చెయ్యగానే సాధారణంగా రమణాశ్రమం దగ్గర నమస్కారం చేసి కొంచెం నాలుగు అడుగులు వెయ్యగానే ఒక వినాయకుడు గుడి ఉంటుంది అక్కడ నమస్కారం చేసి అరుణాచలానికి ప్రదక్షిణానికి బయలుదేరుతారు బయలుదేరినప్పుడు మొట్టమొదట దక్షిణ దిక్కున కనపడేటటువంటి లింగం యమలింగం దక్షిణ దిక్కున మరి యమధర్మరాజు కదండి అందుకని యమప్రసాద ఆయుర్వర్ధనస్ అని చెప్తాం మనం ఆశీర్వచనంలో దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహము చేత నీకు ఆయువు వృద్ధిగాక మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి అరుణాచలానికి అరుణ పర్వతానికి మీరు ఎన్ని మాటలు ప్రదక్షిణం చేసినా ఒక్క పర్వతానికి ప్రదక్షిణము చేయరాదు అరుణాచలం పర్వతం చుట్టూ ఉన్న అన్ని ఆలయములను దర్శనము చేస్తూనే ప్రదక్షిణం చెయ్యాలి తప్పబట్టి విడిచిపెట్టి ప్రదక్షిణం చెయ్యకూడదు అలా ఎందుకు చెయ్యకూడదో నేను ఈ మధ్య ఉపన్యాసంలో ఒక రోజున చెప్పాను చెల్లిత చరణంగా మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు అయితే ఈ దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమలింగానికి అరుణాచలంలో ఒక ప్రత్యేకత ఉన్నది అంటారు ఏమా ప్రత్యేకత అంటే ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు ఎముకలు అరిగి బాధపడుతున్న వాళ్ళు అరుణాచలంలో యమలింగ దర్శనం చేస్తే ఆ ఎముకలు చాలా తొందరగా అంటుకుంటాయి చాలా మందికి అలా జరిగే సంఘటనలు మీరు దానికి సంబంధించినటువంటి విషయాల్ని పరిశీలన చేస్తే ఎన్ని సంఘటనలు ఎన్ని సందర్భాలు ఉంటాయో ఎన్ని పురాణ ప్రవచనంలో తీసుకురాగలం ఎంత మందికో అలా అంటుకున్న ఎముకలు కాబట్టి యమలింగమునకో అటువంటి శక్తి ఉన్నది అరుణాచలంలో మీరు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నైరుతి దిక్కుకి వెళ్ళేటప్పటికి నైరుతి లింగము అని ఒక లింగం ఉంటుంది ఆ నైరుతి లింగము మీరు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి అది రోడ్డు మీదకి కనపడదు కాస్త లోపలకు ఉంటుంది మీరు నలుగు అడుగులు వేసి లోపలికి వెళ్ళాలి విడితే ఆ నైరుతి లింగం గురించి పెద్దలు ఏం చెప్తారంటే మనస్సు చాలా తొందరగా నిలకడని పొందగలిగినటువంటి పరమశక్తివంతమైన ప్రదేశము నైరుతి లింగము అని చెప్తారు నైరుతి లింగం దగ్గర కూర్చుని కాసేపు ధ్యానం చేసుకోవడం నైరుతి లింగం దగ్గర కూర్చుని ఒక శ్లోకమో ఒక పద్యమో ఒక శివ సందర్భమో చెప్పుకోవాలి నేను ఎప్పుడు అరుణాచలం వెళ్ళినా నాతో పాటు ఎవరో భక్తులు ఏదో పాపం వేడితో వెడితే ఏదో చెప్తారని ఆశనాకి ఏం తెలుసు కనుక వస్తూ ఉంటారు వస్తే తప్పకుండా నైరుతి లింగం దగ్గర కూర్చుని ఏదో ఒకటి చెప్పి బయలుదేరుతుంటాం మొదలు వెళ్ళినప్పుడు కూడా మేము అలాగే చేసాం ప్రదక్షిణ కాబట్టి ఆ నైరుతి లింగం దగ్గరే కావ్యకంఠ గణపతి ముని తపస్సు చేశారు తపస్సు చేసినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది వారు తపస్సుకు కూర్చునే ముందు వారు ఒక నిర్ణయం తీసుకుని నైరుతి లింగానికి చెప్పారు ఈశ్వర నా తపస్సు సిద్ధించే వరకు నేను ఈ ప్రదేశమును విడిచిపెట్టి వెళ్ళను అని ఒక చిన్న గదిలా ఉంటుంది ఆ లింగానికి ముందు అందులో ఒక గుట్టల ఒకటి ఉండేది ఆయన ఆ గదిలో కూర్చుని రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు తపస్సు చేసేవారు చేసి ఒక్క గ్లాసులు పాలు అక్కడ ఎవరైనా పెడితే ఆ పాలు తాగి పడుకునేవారు అక్కడే మళ్ళీ తెల్లవారకట తలేచి ఆ బాహ్యాభ్యంతర బాహ్యాంతర శౌచములు సిద్ధింప చేసుకుని మళ్ళీ తపస్సు కూర్చునేవారు కావ్యకంఠులు అలా తపస్సు చేస్తుండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది అరుణాచలేశ్వరుడు యొక్క రథం అరుణగిరికి ఆ ప్రదక్షిణంగా విడుతోంది దేవాలయానికి ప్రదక్షిణంగా విడుతోంది విడుతున్నప్పుడు ఒక అన్న సంతర్పణ చేసేటటువంటి ఒక సత్రవుకి ఒక వేద పాఠశాలకి మధ్యలో పరమ నిరుపైన నేల మీద ఆ రథం ఆగిపోయింది అలా తొమ్మిది రోజులు వెళ్ళాల రథం అది ఆరవ రోజున ఆగిపోయింది ఆగిపోతే రాత్రి పన్నెండు గంటల వరకు తోశారు తిరువన్నామలలో ఉన్న జనాభా అందరూ పట్టుకులాగారు రథాన్ని అంగుళం కూడా రథం కదలలేదు ఏం చెయ్యాలో అర్థం కాలేదు లాగి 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 అర్చకులు కూడా విసిగిపోయి ఎన్ని క్షమార్పణలు చెప్పాలో అన్ని చెప్పారు కథల్లా రథం రథం మీద మూర్తుల్ని అలాగే వదిలిపెట్టేసి ఒక పది మందిని కాపలా పెట్టి రేపటి రోజు ఉదయం వచ్చి మళ్ళీ రథం లాగుతాం స్వామి మమ్మల్ని మన్నించు అని చెప్పి ఎవరిళ్ళక వాళ్ళు వెళ్ళిపోయారు అర్చకులు కూడా ఇది యథార్థముగా కావ్యకంట గణపతి అంటే ఈ మధ్య వారే వారి ఆ జీవితంలో జరిగిన సంఘటన రాత్రి పన్నెండు గంటలకి కావ్యకంఠ గణపతి ముని పడుకున్నారు పడుకుంటే అరుణాచలేశ్వరుడికి అర్చకత్వం చేసే ప్రధాన అర్చకుడు ఆయనకి స్వప్నంలో దర్శనం ఇచ్చేది ఇచ్చి ఈశ్వరాజ్ఞ చేత రథం ఆగిపోయింది ఈశ్వరుడు ఏం కోరుకుంటున్నాడంటే మీ యొక్క తపస్సుని లోకమునకు తెలియచేయాలనుకుంటున్నాడు మీ వాక్కు యొక్క ప్రామాణ్యము తెలియచేయాలనుకుంటున్నాడు అది అసలు రహస్యం కనుక మీరు వచ్చి చెయ్యేస్తే తప్ప అరుణాచలేశ్వరుడి రథము నడవదు కాబట్టి ఉత్తర క్షణం మీరు గుడి విడిచిపెట్టి రండి అని వినపడింది వినపడితే ఆయన గభాల లేచి ఇది స్వప్నంలా అనిపించట్లేదు యథార్థంగా జరిగినట్టుందని చూస్తే చీకటి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఇది నిజమేనా అని ఆయన ఆలోచిస్తున్నారు రెండు చెవులలోకి మాటలు వినపడ్డాయి ఇది యథార్థము నువ్వు వెంటనే బయలుదేరి రథం దగ్గరికి వెళ్ళు ఆయన వెంటనే బుడి తలుపులు వేయడం కూడా మరిచిపోయి రాత్రిళ్ళు తలుపులు వేస్తారు కానీ మీకు శివలింగ దర్శనం అవుతూ ఉంటుంది అరుణాచలంలో తలుపులు దగ్గరకి వేసి ఆయన తేరు ఆగిపోయిన ప్రదేశానికి వెళ్ళారు విడితే రథం అక్కడ నిలబడిపోయింది చుట్టూ పది మంది ఉన్నారు వెంటనే ఆయన స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ఈశ్వర మీరు నన్ను అనుగ్రహించారు కానీ ఇప్పుడు పది మంది కాపలాదారులు మాత్రమే ఉన్నారు ఇప్పుడు ఒకవేళ రథం కదిలిన ఆలయం లోపలికి వెళ్ళడం కష్టం రేపు నేను నేనొచ్చి రథాన్ని మీద చెయ్యి వేస్తాను కదిపేది మీరే నా శక్తి కాదు నన్ను అనుగ్రహిస్తారు అని చెప్పి వెళ్ళి వెళ్ళిపోయి పడుకున్నారు రోజు కట్ట నాలుగింటికి తెలివి ఆయనకు ఆ రోజున మరునాడు ఉదయం తొమ్మిది గంటలకి తెలియవచ్చింది అప్పటికి కట్ట వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ రథాన్ని లాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదలటం లేదు అన్నిండి అయ్యేటప్పటికి ఎట్టి పరిస్థితులలోనూ గుడి లోపలికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి మహానైవేద్యమై మళ్ళీ మర్నాటి ఆ పరిక్రమణం మొదలైపోవాలి అలా వెళ్ళకపోతే భారీ ఎత్తున ప్రాయశ్చిత్తాలు చెయ్యాలి ఆలయంలో ఉన్నటువంటి అధికారుల నుంచి అర్చకుల వరకు గడగడ ఉనికిపోతున్నారు ఇలా ఉనికిపోతున్న సమయంలో గబగబా సంజావందనాదులు పూర్తి చేసుకుని కావ్య గణపతి ముని తనకున్న బట్టల మూటోటి పట్టుకొని పట్టుకుని వెళ్లి వేద పాఠశాలలో దాన్ని అప్పజెప్పి ఆ రథం దగ్గరికి వెళ్లి అయ్యా నాకు చోటు ఇవ్వండి ఈశ్వరుడు పిలిస్తే వచ్చాను అనేటప్పటికి అందరూ ఆయనకి చోటిచ్చారు ఆయన రెండు మోకుల మధ్యలోకి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేసి అరుణాచలేశ్వరా నువ్వు పిలిస్తే నేను వచ్చాను నా నువ్వు చెప్పిన మాట నిలబెట్టు అని కుడి చెయ్యి వేసి ఇలా ఉంటారు కావ్యకఠ గణపతి ముని కుడి చెయ్యి వేసి ఇలా అన్నారు అంతే చాలా మంది కలిపి తేలిక వాహనాన్ని లాగేస్తే ఒక్కసారి ఎలా దూకుతుందో అలవాట్లేని వాడు ఫస్ట్ గేర్ వేసేసి యాక్సిలేట్ వదిలేస్తే బండి ఎలా దూకుతుందో అలా ఒక దూకు దూకింది అరుణాచల రథం దూకి గుళ్ళకి వెళ్ళిపోయింది వెంటనే ఎవరు రాయి బాపడు ఎవరింతటి మహాత్ముడు ఈ ఎలాగైనా పట్టుకోవాలనుకుని చూశారు చిత్రం ఏమిటంటే మహాత్ములైనటువంటి వారు గుర్తింపుల కోసం వెంపర్లాడరు వాళ్ళు చూసేటప్పటికే సందుల గొంతుల్లో బడైన వెళ్ళిపోయారు ఎవ్వరికి కనపడలేదు కరుణాచలేశ్వరుడు కావ్యకంఠ గణపతి ముని యొక్క తపస్సుకి తొందరగా పలికినటువంటి ప్రదేశం నైరుతిలింగ స్థానం కాబట్టి ఆ నైరుతి లింగం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రత్యేకించి అరుణాచలేశ్వరాన్ని అనుగ్రహాన్ని మా యందు ప్రసరించు అని మనం చక్కగా అక్కడ నమస్కారం చేసుకోవాలి అరుణగిరికి తప్పకుండా ప్రదక్షిణం చెయ్యండి అని అనడం వెనక ఒక కారణం ఉంది మీరు వెళ్ళేటప్పుడు అన్ని దిక్కుల ఎందు మీకు ఆలయాలు కనపడతాయి చంద్రలింగం సూర్యలింగం ఉత్తరాన కుబేరలింగం ఈశాన్యంలో లింగం ఆగ్నేయంలో లింగం అన్ని ఉంటాయి ఉత్తరలింగాన్ని కుబేరలింగం అని పిలుస్తారు ఉత్తరలింగం దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేశారనుకోండి ఐశ్వర్య సంపత్తి కలుగుతుంది మీరు చూడండి సాధారణంగా మనకి ఆశీర్వచనం చేస్తారు మీరు ఏదైనా ఒక పెద్ద పూజ కానీ ఇష్టి కానీ వ్రతం కానీ పూర్తి చేశారనుకోండి ఆశీర్వచనం చేసేటప్పుడు ఒక మాట చెప్తారు ఏదో ఆ నైర్తి దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాదాత్ పుత్ర పౌత్రాభివర్ధన ఆ నైరుతి దిక్కున ఉన్నటువంటి ఏదో పశ్చిమ భాగే పశ్చిమ దిక్కున ఉన్నవాడు వరుణుడు ఆ వరుణుని యొక్క అనుగ్రహము చేత ఈయనకి పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుగాక అని అలాగే మనకి మహాన్యాసం చేసేటప్పుడు మనం ఇలా వెనక్కి తిరుగు నమస్కారం ఇలా ఓ నమస్కారం ఇలా ఓ నమస్కారం ఇలా ఓ నమస్కారం చేస్తూ చేస్తుంటారు ఆయన్ని చూస్తూ ఆయన ఎడి తిరుగుతున్నాడు అలా మనం ఇలా ఇలా తిరుగుతూ ఉంటాం తప్ప మంత్రంతో సమన్వయం మనకి జరగదు లోపల ఎందుకంటే మనకి సరిగ్గా అర్థం కాదు అలా అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఏమైపోతుందంటే ఉట్టినే పాపం అలా అలా తిరుగుతుంటాడుగా ఆయన భక్తి అయింది కానీ మీకు తెలియకుండానే మీరు అరుణగిరికి ప్రదక్షిణం చేసేటప్పుడు అన్ని దిక్కుల నుండి మీరు ఏం కోరుకుంటున్నారో అవి ఈయగలిగినటువంటి దిక్పాలకులకు శాసకుడై ఉన్నటువంటి పరమశివుని యొక్క దర్శనం మీకు అన్ని దిక్కులా కలుగుతుంది కలగడం వల్ల ఇరమనందు మీకు సమస్త సమృద్ధి కటాక్షింపబడుతుంది కాబట్టి అరుణాచల లింగానికి అరుణాచలేశ్వరుడికి ఆ కొండకి ప్రదక్షిణం చేయడంలో అంత విశేషమైన ప్రాముఖ్యం కొన్ని కొన్ని చెప్పకపోతే నాకు కడుపుబ్బ తీరదు అదొక విర్రి నాకు కాబట్టి చెప్తాను ఇది కూడా చెప్పాలా అని అనుకోకండి ఆ మనం పశ్చిమ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి